సో ముఖ్యంగా చెప్పండి, ఈ ఇరవై ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ Bonalu సంబరాలు Golkonda లో ఎలా ఉన్నాయంటారు?
చాలా బాగున్నాయమ్మా, ఇప్పటికైతే చాలా చాలా బాగున్నాయి. పోలీస్ బందోబస్తు కూడా భారీగా ఏర్పాటు చేసింది. మీరు చూడండి, చాలా Bonalu వస్తున్నాయి. పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు, ఆ పక్క జిల్లాల్లో నుంచి కూడా వచ్చి Bonalu సమర్పిస్తున్నారు. ఆ చాలా బాగా అమ్మవారి మహిమలు మహిమాన్వితురాలు కాబట్టి ఈ రోజు ఇంతమంది వేలల్లో భక్తులు వస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ బోనాల పండుగ అంతా ఆషాఢ మాసం అంతా చాలా బాగా యువత కూడా అందరూ ప్రోత్సహించి అల్లర్లకు పోకుండా చక్కగా బోనాల పండుగ జరుపుకోవాలని యూత్కి అందరికీ నేను ఒక సందేశం ఇస్తున్నాను.
సో ముఖ్యంగా అంటే ఇంతకుముందు చూసుకున్నట్టయితే మనకు లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి కూడా శివశక్తులకు జోగినీలకు అవ్వచ్చే ఈ Bonalu టెంపుల్ దగ్గర కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా శివశక్తులు జోగినీలు కూడా లాస్ట్ టైం చాలా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సో ఈ ఇయర్ ఇక్కడ Golkonda వద్ద కూడా నేను హామీలు ఇచ్చానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఇచ్చారండి. అంటే మామూలుగా అయితే ఈసారి ఆడపడుచులకు ఇబ్బంది కలగవద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనే విషయం తెలుసుకున్నాము. ఎందుకంటే దేవాదాయ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, దేవాదాయ మినిస్టర్ కూడా చెప్పారంట. కమిషనర్ గారితో మీటింగ్ జరిగింది మాకు. దేవాదాయ కమిషనర్ గారు, శైలజ రామయ్యర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వీళ్ళందరూ మమ్మల్ని పిలిపించి, అంటే డీసీపీ స్థాయిలో సౌత్ జోన్, నార్త్ జోన్ వీళ్ళందరూ పిలిపించి ఎలా చేస్తే బాగుంటుంది, మీకు ఏం కావాలి మాకు చెప్పండి అని చెప్పి అడిగి మరీ తెలుసుకొని మాకు కొన్ని ఏర్పాట్లు చేశారు. కొంతవరకు అంటే ఇనిషియేట్ తీసుకున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళకి సహకరిస్తున్నాం.
సో Golkonda దగ్గర జోగినీలకు వీళ్ళకి శివశక్తులకు కూడా సపరేట్ క్యూ లైన్ పద్ధతి వాళ్ళకి ఏర్పాటు చేశాము అని చెప్పి చెప్పారు. అది ఎంతవరకు?
వాస్తవంగా అయితే బోనాల లైన్ స్పెషల్ గా పెట్టారు, ప్రత్యేకంగా Bonalu వెళ్ళిపోతున్నాయి, శివశక్తులను కూడా పంపించేస్తున్నారు, ఎక్కడ ఆపట్లేదు. సో అదైతే చాలా సంతోషంగా ఉంది.
సో మొత్తంగా మీరు ప్రాబ్లం ఫేస్ చేసిన దాన్ని ఇప్పుడు క్లియర్ అయింది కదా, దాని గురించి ఏమంటారు మీరు?
చాలా సంతోషం. అడిగాము, అమ్మని అడుగుతాం, ఇంకెవరిని అడుగుతాం, అమ్మని అడిగాము. ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్ర నాయకుడు ఒక తండ్రి పాత్రలో ఉన్నారు కాబట్టి ఆయనను వేడుకున్నాము, అడిగాము, రిక్వెస్ట్ చేశాము. ఆయన ఒక పెద్ద మనసుతో కొన్ని కొన్ని మాకు వెసులుబాట్లు కల్పిస్తానన్నారు. కల్పిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తాను.
సో చివరిగా ఒక ప్రశ్న చెప్పండి, మీరు జోగినిగా ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నారు? అలాగే అమ్మవారికి ఈ బోనం ఎన్ని సంవత్సరాలుగా సమర్పిస్తున్నారు?
ఈ సంవత్సరంతో ముప్పై నాలుగో ఏటా, థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను అమ్మవారికి Bonalu సమర్పిస్తున్నాను.
ముప్పై నాలుగు.
అమ్మవారి సేవలోనే అంకితం ఉన్నాను. ఆ అమ్మ శక్తి ఇచ్చినంత వరకు నేను ఆమె, నా ఊపిరి ఉన్నంత వరకు ఆమె సేవలో ఉంటాను. Thank you.
Thank you. ఎలా జరుగుతున్నాయి?
అంగరంగ జరుగుతున్నా చూస్తున్నారుగా, చూడడానికి రెండు కన్నులు సరిపోవట్లేదు. మరి దీనికి ప్రభుత్వం కూడా చాలా మంచిగా సహకరించింది. ఇలానే కొనసాగుతూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈ బోనాల సంబరాలకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఆ, నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం సమర్పిస్తున్నాను. బంగారు బోనం ఇది ఎనిమిదో సంవత్సరం.
Okay, thank you, thank you.
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు బోనం తీసుకొని?
రామంతపూర్ నుంచి వస్తున్నాం.
రామంతపూర్ నుంచి బోనం తీసుకొని వస్తున్నారు. ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు Golkonda కి?
ప్రతి ప్రతి ఇయర్
ప్రతి ఇయర్ వస్తున్నాం ఇక్కడికి.
ఎట్లా అనిపిస్తుంది అమ్మ? అంటే Golkonda కి వచ్చి bonalu ఇక్కడ సమర్పించిన తర్వాత అమ్మవారిని దర్శించుకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. అడిగిన వరాలు ఇచ్చే అమ్మ. ప్రతి ఇయర్ మంచిగా అనిపిస్తుంటుంది కాబట్టి ఈ ఇయర్ వస్తున్నాం.
సో ముఖ్యంగా ఈ సంవత్సరం ఇక్కడ చూసుకున్నట్టయితే సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో ఈ పరిసరాలను మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది ఇప్పుడు?
ఆబ్వియస్లీ ఎప్పుడు చూసినా కూడా పండగ వాతావరణం అండి. ఆ అమ్మవారు జగదాంబిక మాత వారు కోరిన కోరిక అన్ని తీరుస్తారు కాబట్టి మన రాజకీయ నాయకులు కానీ, మన సెలబ్రిటీస్ కానీ, మన పత్రికా విలేకరులు కానీ, మన పోలీస్ వ్యక్తులు కానీ అందరూ చాలా సహకారంగా ఉంటారు. సో ఎప్పటిలాగానే యథావిధిగా బాగున్నారు. ఈసారి కూడా గవర్నమెంట్ కొండా సురేఖ గారు కూడా ఇరవై ఆరు కోట్ల వేల రూపాయలు కేటాయించడం జరిగింది. సో ధన్యవాదాలు వారికి కూడా. కాకపోతే లాస్ట్ టైం కొంచెం చిన్న గ్యాప్స్ ఉన్నవి ఆ బోనాల పండుగకి. సో అది కూడా ఈసారి కవర్ అవుతుందని నేను అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.